మహిళలపై, చిన్నపిల్లలపై తరచూ లైంగిక వేధింపులు చూసుంటాం. కానీ ఈ మధ్య కాలంలో అబ్బాయిలపైన ఎవరైతే కాలేజ్లో చదువుకునే వాళ్ళు కావచ్చు, బయట ఉన్న వాళ్ళు కావచ్చు, వాళ్ళపైన లైంగిక వేధింపులు అనేవి తరచూ వింటున్నాము. ఇలాంటి ఘటన ఒకటి విశాఖపట్నంలోని చదువుకుంటున్న డిగ్రీ విద్యార్థి సాయితేజ ఇలాంటి ఘటన జరిగి సూసైడ్ చేసుకున్న ఘటన ఆలస్యంగా వెలుగులోకి వచ్చింది. అయితే ఇప్పటి వరకు కూడా అయితే విశాఖపట్నంలో MVP కాలనీలోని సమతా కాలేజ్లో డిగ్రీ ఫైనల్ ఇయర్ చదువుతున్న సాయితేజ అదే కాలేజ్లో లెక్చరర్స్గా పనిచేస్తున్నటువంటి మహిళా లెక్చరర్స్ తనకు ఫిజికల్గా హెల్ప్ చేయాలంటే ఆ ఇద్దరికి కూడా ఫిజికల్గా హెల్ప్ చేయాలంటూ కూడా తనని తరచూ కూడా లైంగిక వేధింపులకు గురి చేశారంటూ కూడా తన మనస్తాపానికి గురయ్యి సూసైడ్ చేసుకున్నట్టు తన తోటి విద్యార్థులు ఆ కాలేజ్ ముందు ఆందోళనకు దిగడం జరిగింది. అయితే దీనిపైన కూడా పోలీసులు ఎవరైతే చనిపోయారో సాయితేజ ఫ్రెండ్స్ నుంచి కూడా వాళ్ళ ఏం జరిగిందని తెలుసుకున్న తర్వాత ఈ మహిళా లెక్చరర్స్ పైన కేసు నమోదు చేయడం జరిగింది. తరచూ కూడా తన కాలేజ్లో చదువుకుంటున్న సమయంలో కూడా ఇద్దరైతే ఎవరైతే ఉన్నారో వాళ్ళకి మెసేజ్లు, అసభ్యకరమైన వీడియోలు కావచ్చు, అటు వాట్సాప్లో బెదిరింపులు కావచ్చు, తనకి హెల్ప్ చేయాలి, వాళ్ళిద్దరికి హెల్ప్ చేయాలంటూ కూడా సాయితేజకు మెసేజ్లు పంపించారని కూడా చెప్పుకొస్తున్నారు. అయితే ఇప్పటి వరకు కూడా చాలా ఘటనలు అటు అమ్మాయిలకే లైంగిక వేధింపులు ఎదుర్కొంటారు, చిన్నపిల్లలు కూడా ఇలాంటి వాటిలలో ఉంటారని మనము ఎప్పుడు వార్తల్లో చూస్తుంటాం. కానీ ఈ మధ్య కాలంలో ఈ ఘటనలు చాలా ఎక్కువయ్యాయి. ఎందుకంటే ఏవైతే మనకు న్యాయపరంగా కావచ్చు, అటు బయట సపోర్ట్ కావచ్చు, ఎప్పుడు ఆడపిల్లలకి అటు చిన్నపిల్లలకి కావచ్చు, అటు ఆడవారికే మొత్తంగా ఉంటుంది. అటు మగవారికి ఇవన్నీ అగెనిస్ట్గా ఉంటాయి. కాబట్టి ఇవి చాలా మంది యూజ్ చేసుకొని మిస్యూజ్ చేస్తున్నారనే దాని పట్ల కూడా చాలా మంది అబ్బాయిలు ముందుకు రాలేక, బయటికి వెళ్ళి చెప్పలేక కూడా ఇలాంటి సూసైడ్ చేసుకుంటూ ఉంటారు. అయితే ఇలాంటి ఘటనలు ఈ మధ్య చాలా ఎక్కువ అవుతున్నాయి. చాలా మంది కూడా బయటికి వెళ్తే వీళ్ళు ఏదైనా కేసులు పెట్టి పోలీస్ స్టేషన్ చుట్టూ తిరగాల్సి వస్తుందని కూడా కుటుంబ సభ్యులు ఏమైపోతారనే భయంతో కూడా చాలా మంది అబ్బాయిలు ముందుకు రాలేక సూసైడ్ చేసుకొని చనిపోయే ఘటనలు అయితే వెలుగులోకి వస్తున్నాయి. అయితే ఇదేదైతే జరిగిందో వాళ్ళ కాలేజీలో చదువుకుంటున్న ఇద్దరు లెక్చరర్స్, మహిళా లెక్చరర్స్ కూడా అతన్ని ఫిజికల్గా హెల్ప్ చేయాలంటూ కూడా చాలా రోజులుగా వేధింపులకు గురి చేస్తున్నారని, అతను అది తట్టుకోలేక తన తల్లి స్థానంలో ఉన్నటువంటి లెక్చరర్స్ ఇలా చేయడం పట్ల కూడా తను బాధ గురయ్యి తను సూసైడ్ చేసుకున్నాడని కూడా తన కుటుంబ సభ్యులు కావచ్చు, అటు తోటి విద్యార్థులు కావచ్చు అయితే ఇప్పటి వరకు చెప్పుకొస్తున్నారు. ఇలాంటి ఘటనలు కాలేజీలలో తరచూ జరుగుతున్నప్పటికీ అది ఎప్పుడు కూడా ఎవరైతే అమ్మాయిలు ఉంటారో అమ్మాయిల పట్ల కూడా జరుగుతూ ఉంటాయి. కానీ ఈ రోజులలో ఏవైతే కాలేజీలు ఉన్నాయో కాలేజీలలో కూడా ఇలా అబ్బాయిల పైన కూడా లైంగిక వేధింపులు చేయడం అనేది చూస్తున్నాము.
ఈ ఘటన జరిగిన తర్వాత కూడా వాళ్ళు ఎవరైతే ఫ్రెండ్స్, తనతో ఉన్నటువంటి ఫ్రెండ్స్ ఉన్నారో వాళ్ళంతా కూడా కాలేజ్ ముందు ఆ ఇద్దరు లెక్చరర్స్ను కూడా వాళ్ళ కఠిన శిక్ష పడాలని కూడా వాళ్ళని పోలీసులకు చెప్పడం జరిగింది. అయితే ఇప్పటి వరకు కూడా కేసు నమోదు చేసి ఎవరైతే లెక్చరర్స్ ఉన్నారో వాళ్ళని విచారిస్తున్నారు. ప్రస్తుతానికి ఈ ఏదైతే సాయి తేజ చనిపోయాడో తను ఇప్పుడు డిగ్రీ ఫైనల్ ఇయర్ చదువుతున్నారు, అదే కాలేజ్లో చదువుతున్నారు. ఇంకో సంవత్సరం అయితే కాలేజ్ చదువు కూడా అయిపోతుంది. అయిపోయే సమయంలో ఇలాంటి ఘటన జరగడం, తను సూసైడ్ చేసుకోవడం తన కుటుంబ సభ్యులకి ఇది ఒక బాధ అని చెప్పొచ్చు. ఎందుకంటే చేతికొచ్చిన కొడుకు అలా మధ్యలో చదువు మధ్యలో చనిపోవడము, అది సూసైడ్ చేసుకొని చనిపోవడము, తనకి సూసైడ్కి కారణం కూడా తనకు చెప్పిన చదువు చెప్పేటువంటి లెక్చరర్స్ అని తెలవడం కూడా చాలా మంది బాధపడుతున్న ఘటన ఇది. ఎందుకంటే చదువుకోవడానికి కాలేజీలకి ఆ విద్యార్థులు చదువుకోవడానికి వెళ్తారు, లెక్చరర్స్ దగ్గర నుంచి ఆ చదువు నేర్చుకోవడానికి వెళ్ళే పిల్లలు ఇలాగ వాళ్ళ నుంచే వేధింపులకు గురయ్యి ఇలా సూసైడ్ చేసుకొని చనిపోవడం కూడా ఇది ఒక బాధాకరం అని చెప్పుకోవాలి. చాలా మంది కూడా ఎవరైతే ఇప్పటి వరకు లెక్చరర్స్ ఉన్నారో ఇద్దరు లెక్చరర్స్ కూడా చాలా కఠినంగా శిక్షించాలని కూడా కోరుకుంటున్నారు.
Hit TV app, ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. ఇంకెందుకు ఆలస్యం? వెంటనే హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit TV app.
Hit TV app.
Please download Hit TV app.
Hit TV యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
హిట్ టీవీ యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
అమెరికా, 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన Shaurya consultancy.
UK Law 1 Year Masters. UK Law 1 Year Masters. 2 years work permit up to 5 years visa. Contact Saurya Consultancy.
Contact 89851 89851.